Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం పెద్దకడబూరు మండల పరిధిలో కల్లుకుంట గ్రామంలో వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్ట గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ఐక్య వాల్మీకి పోరాట కమిటీ రాష్ట్ర అధ్యక్షులు వాల్మీకి లక్ష్మణ, రాష్ట్ర ఉపాధ్యక్షులు జగ్గాపురం చిన్న ఈరన్న వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొన్నారు. మేళతాళాలు, డ్రమ్స్తో ఊరేగిస్తూ ఘన స్వాగతం పలికారు. తదనంతరం రాష్ట్ర ఐక్య వాల్మీకి పోరాట కమిటీ రాష్ట్ర అధ్యక్షులు వాల్మీకి లక్ష్మణ ఈ సందర్భంగా గురువారం ఇన్ఛార్జ్ లక్ష్మణ మాట్లాడుతూ, దాదాపు 40 సంవత్సరాల క్రితం వాల్మీకి సంఘాన్ని స్థాపించి అప్పటి నుంచి ఇప్పటి వరకు నిరంతరాయంగా పోరాటం చేస్తూనే ఉన్నామన్నారు.
అల్లుండ్లు, తర్వాత నేను నలబోతుల గోత్రమయ్యా, మీరు ఎవరన్నా ఏమన్నా అనుకోనండి. మిగిలిన వాళ్ళందరూ నాకు బావార్దులు, అల్లుండ్లు అవుతారు. ఏంపా, నేను నలబోతుల గోత్రం, మీరు అందరూ కూడా నాకు బంధువులే. కాబట్టి నేను వాల్మీకి బంధువుని. 35-40 సంవత్సరాలుగా నేను పోరాటం చేస్తున్నాను. కాబట్టి మీ అందరికి కూడా, అన్ని గ్రామాలకు కూడా నేను చిరత చిరత చిరప అందరికీ కూడా పరిచయం ఉన్నవాడినే. కాబట్టి మీకు నేను కొత్త వాడిని కాదు. కాబట్టి దయచేసి ఎవరన్నా నాకు దూరం అనే క్వశ్చనే లేదు. నాకు అందరూ కూడా బంధువులే. కాబట్టి మీ అందరి సమక్షంలో నేను ఈ మాట ఇస్తున్నా. మీ ఈ మాట ప్రకారంగా తప్పకుండా మీకు ఇప్పుడు ఇచ్చిన వాగ్దానాలను కూడా తొందరలో నెరవేరుస్తానని ఈ సభాముఖంగా నేను తెలుపుకుంటూ, నా అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ ఇంతటితో విరమిస్తున్నా. <laughs> ఆ మీనుగోళ్ళు ఈడ ఎక్కువ ఉన్నారటప్ప. నా బామార్దులే ఎక్కువ ఉన్నారప్ప. నా బామార్దులు, నా అల్లుళ్ళు ఎక్కువ ఉన్నారప్ప ఇక్కడ మా దీంట్లోన. కాబట్టి నల్లబోతుల వాళ్ళు ఎంతమంది ఉన్నారో చెయ్యొత్తండి. <laughs> ఓకే ఓకే. గవర్నమెంటే చేసేటట్లు కూడా మనం ఏర్పాటు చేశాం. ఆ వాల్మీకి జయంతిని కూడా కర్నూలులోన మన గవర్నమెంటే కలెక్టర్ ఆధ్వర్యంలో, ఎమ్మెల్యేలు, ఎంపీల ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్లో వాల్మీకి జయంతి జరగడం కూడా మనం ఏర్పాటు చేశాం. అది గవర్నమెంట్ జీవో పాస్ చేసింది. కాబట్టి మన కోరికలు ఏవి నెరవేరలేదని మీరు డిసప్పాయింట్ కావద్దండి, అప్సెట్ కావద్దండి, నిరుత్సాహపడొద్దండి. మేము దీన్ని శాశక్తుల ఈ పోరాటాన్ని మేము ముందుకు తీసుకువెళ్తున్నాం. ఇకపోతే మన బిల్లు కేంద్రంలో పెండింగ్లో ఉంది. దాన్ని తప్పకుండా ఈ 5 ఏళ్ల లోపల మేము ఎస్టీలుగా గుర్తించేంత వరకు, బిల్ పాస్ చేసేంత వరకు మేమంతా పోరాటం చేస్తామని ఈ సభాముఖంగా మీ అందరి తరఫున నేను వాగ్దానం చేస్తున్నా. కాబట్టి వెనక్కొచ్చే తగ్గే ప్రసక్తే లేదు. ఒక విషయం మీకు చెప్తున్నా, నేను ఇంతవరకు పేపర్ స్టేట్మెంట్ కూడా ఇవ్వలే. నేను ఆల్రెడీ జనసేన నాదెండ్ల మనోహర్ కూడా చెప్పడం జరిగింది, మెమరాండం ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు అన్న నాగబాబు గారు కూడా చెప్పడం జరిగింది, మెమరాండం కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి ఏం చెప్తున్నాడంటే, నాగబాబు గారు, మీరు వాల్మీకులకు అందరికీ ఒకసారి కలిసి వాళ్ళకి హామీ ఇవ్వాలని చెప్పాడు. తప్పకుండా వాల్మీకులు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో మనమందరూ కూడా నరేంద్ర మోదీ గారికి, ప్రైమ్ మినిస్టర్ గారికి ఒత్తిడి తీసుకొని వచ్చి పార్లమెంట్లో బిల్ చేసేంత వరకు మేము పోరాటం చేస్తామని ఈ సభాముఖంగా నేను తెలుపుతున్నా. మీ ప్రతి గ్రామంలో, మంత్రాలయం నియోజకవర్గంలో మాత్రం ప్రతి గ్రామంలో నేను పర్యటించిన ప్రతి గ్రామంలో ఈరోజు నాకు మహా ఘన స్వాగతం పలికారు. ఈ రాష్ట్ర అధ్యక్షుడు నేను లక్ష్మణ గారికి, మరియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు జగాపురం చిన్నీరన్న గారికి, మరియు మన త్వరలో మన రాష్ట్రానికి కాబోయే ముఖ్య నాయకుడు మన కొండయ్య గారు, ఈయన చెప్పట్లే, మన కొండయ్య గారు తొందరలో మనము ఆయన్ని రాష్ట్ర నాయకత్వంలో కూడా ఆయన్ని మనము భాగస్వామి కల్పిస్తున్నాము తొందరలో. ఇకపోతే ఇక ముఖ్య విషయం ఏంటంటే, ఇక్కడ మనం పోరాటం చేసేది 35-40 ఏళ్ల సంవత్సరాలుగా ఎస్టీ కొరకు పోరాటం చేసినాం. మన పోరాటము ఫలితము ఊరికే పోలేదు, అది అయినది. రాష్ట్ర అసెంబ్లీలో బిల్ పాస్ చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. కేంద్రంలో ఇప్పుడు ప్రస్తుతం పెండింగ్లో ఉంది. ఇకపోతే వాల్మీకి కార్పొరేషన్ ఏర్పాటు చేయమని చెప్పాము. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలోనే వాల్మీకి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఆ వాల్మీకి కార్పొరేషన్కు ఫండ్స్ ఇప్పుడు ఈ ఎన్డీఏ కూటమిలో మేము కూడా భాగస్వామ్యం ఉన్నాం కాబట్టి ఫండ్స్ రిలీజ్ చేపించి మీ అందరికీ కూడా మీకు లోన్లు అందేటట్లు చేస్తానని ఈ సభాముఖంగా నేను తెలుపుతున్నా. మీరు అందరూ కూడా గ్రూపులు చేయండి. తప్పకుండా ఈసారి వాల్మీకి కార్పొరేషన్కి కొన్ని వందల కోట్లు లేదా కొన్ని వేల కోట్లు ఆ కార్పొరేషన్కి వేసేటట్లు ఏర్పాటు చేస్తామని ఈ సభాముఖంగా కూడా మీకు తెలుపుతున్నా. ఇక.